Liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఈడీ దాఖలు చేసిన పిటిషన్ను అనుమతించింది విజయవాడలోని ఏసీబీ కోర్టు. లిక్కర్ స్కామ్ కేసులో ఏ వన్ గా రాజ్ కేసిరెడ్డి నుంచి వాంగ్మూలం నమోదు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఈడీ పిటిషన్ వేసింది. దీనిని విచారణకు స్వీకరించిన ఏసీబీ కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని రాజ్ కేసిరెడ్డిని ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల పంతొమ్మిదికి వాయిదా పడింది. లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఈడీ దాఖలు చేసిన పిటిషన్ను అనుమతించింది విజయవాడలోని ఏసీబీ కోర్టు. లిక్కర్ స్కామ్ కేసులో ఏ వన్ గా రాజ్ కేసిరెడ్డి నుంచి వాంగ్మూలం నమోదు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఈడీ పిటిషన్ వేసింది. దీనిని విచారణకు స్వీకరించిన ఏసీబీ కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని రాజ్ కేసిరెడ్డిని ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల పంతొమ్మిదికి వాయిదా పడింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. Srikanth.
లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఏ వన్ గా ఉన్న రాజ్ కేసిరెడ్డి నుంచి వాంగ్మూలం నమోదు చేయడానికి ఈడీ ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ ఇవాళ న్యాయస్థానం విచారణకు అనుమతించి ఎవరిదైతే వాంగ్మూలం నమోదు చేయడానికి అను అనుమతి కోరుతున్నారో కేసులో ఏ వన్ గా ఉన్న రాజ్ కేసిరెడ్డిని కౌంటర్ దాఖలు దాఖలు చేయాలని చెప్పి అయితే ఆదేశాలు జారీ చేస్తూ తదుపరి విచారణ ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. దీనికి సంబంధించిన పిటిషన్ ను నిన్నే ఈడీ కోర్టులో దాఖలు చేసినప్పటికీ కూడా కొన్ని పత్రాలు దానికి సంబంధించి జత చేయకపోవడంతో దాన్ని రిజెక్ట్ చేయడంతో పూర్తి స్థాయిలో ఇవాళ ఈడీ ఈడీ తరపున న్యాయవాది అయితే కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, దాన్ని అనుమతించడం కూడా జరిగింది. దీంతో దీనికి సంబంధించిన విచారణ ఈ నెల పంతొమ్మిది అయితే జరగబోతుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఈడీ రంగంలోకి దిగింది. పూర్తి స్థాయిలో కేసుకు సంబంధించిన వివరాలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలని సిటీ చీఫ్ గా ఉన్న విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు కూడా లేఖ కూడా రాసిన నేపథ్యంలో తాజాగా కేసులో ఏ వన్ గా ఉన్న రాజ్ కేసిరెడ్డి నుంచి వాంగ్మూలం నమోదుకు కూడా పిటిషన్ దాఖలు చేయడంతో ఈడీ పూర్తి స్థాయిలో దర్యాప్తు ప్రారంభించినట్టుగా మనం చెప్పుకోవచ్చు.
Right Srikanth, thanks for the updates.